రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో అటు బంద్ కావచ్చు, సకల జిల్లా సమ్మె కూడా చేస్తామంటూ కూడా చెప్తున్నారు. మనతో పాటు Rajya Sabha member M P R K Krishnaiah గారు ఉన్నారు. అసలు కేటీఆర్ని ఎందుకు కలిసారు, లేదంటే ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను గురించి కూడా మేము ఏకమంతం చేస్తాం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినట్టే ఇచ్చి నోటి దగ్గర ఉన్నటువంటి ఫుడ్డును లాక్కున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలా నిలదీస్తారని చెప్పేసి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కేటీఆర్తో పాటు ఇటు బీజేపీ ఆఫీసులో కూడా వెళ్ళాడు. వాళ్ళు అసలు వాళ్ళు ఏం చెప్పారని కూడా తన మాటల్లో తెలుసుకున్నాం. నమస్తే సార్. సార్, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినట్టు ఇచ్చినట్టే ఇచ్చి
బీసీ సంఘాలు నూట ముప్పై ఐదు బీసీ సంఘాలు
ఇచ్చినట్టే ఇచ్చి ఇచ్చి
ముప్పై ఐదు బీసీ సంఘాలతో ఏర్పడినటువంటి బీసీ జాక్ బీ రిజర్వేషన్లకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతుగా ఇచ్చిన పిలుపుకు వాళ్ళంతా కూడా Congress, T R S party, B J P party, C P I, C అన్ని పార్టీలు అవుట్ రైట్గా మద్దతు పలికాయి.
సార్, టూ థౌజండ్ ఫోర్ నుంచి కూడా కేసీఆర్ మీతో పాటు ఆ ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలతో ఏకమత్యం చేసిందని చెప్పేసి ఒక ఒక జ్ఞాపకాన్ని కూడా మిమ్మల్ని గుర్తు చేశారు. నిజంగా బీసీలకు రిజర్వేషన్ అడ్డుకుంటున్న పార్టీ ప్రధానంగా మీరు ఏమైనా ఆరోపిస్తున్నారు మీరు?
అంటే అన్ని పార్టీల మద్దతు మాకు కావాలి. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడమే మా టార్గెట్.
ఓకే, స్థానిక సంస్థల్లో పార్టీలకు సంబంధించిన అతీతంగా మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామంటూ కూడా ఈసీ నోటిఫికేషన్ ఇచ్చుడు, లేదంటే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద కూడా క్యాన్సిల్ చేసాడు. ఎలా ఉంది సార్? ఇంకొక నాలుగు వారాలు కావచ్చు, రెండు వారాల్లో సుప్రీంకోర్టుకి ఇచ్చే
ఏది ఏమైనా ప్రభుత్వం ఎట్లా చేస్తుందో కాబట్టి మీరందరూ మీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి విజ్ఞప్తి.
రేపు జరగబోయేటువంటి ఎల్లుండి దాదాపు పద్దెనిమిదో తారీఖు జరిగేటువంటి బంద్ను ఎటువంటి కుల సంఘాలు కావచ్చు, అన్ని
సంఘాలు గతంలో ఎప్పుడు జరిగిన విధంగా బంద్ జరుగుతుంది. దీని మీద పెద్ద ఎత్తున ప్ర ప్రజల స్పందన ఉంది.
Okay, thank you. Right, ఇదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ సాధించే వరకు మేమంతా కూడా నిద్రపోం. ఇచ్చినట్టే ఇచ్చేసి మాకున్నటువంటి నోటి కాడ కూడులు లాక్కున్నటువంటి ఏ ఒక్క పార్టీలైనా కూడా విడవము. మేము ఇప్పటికే బీజేపీ పార్టీతో పాటు అన్ని పార్టీలు సిపిఎం, సిపిఐ లేదంటే టీడీపీ, కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా కలిసాం. వాళ్ళంతా పూర్తి మద్దతు తెలిపారంటూ కూడా మాకుంది. లేదంటే ప్రజా సంఘ నాయకులు కావచ్చు, రచయితలు కావచ్చు, బీసీ మేధావులు, ఉద్యోగులు ఈ యొక్క ధర్నాలో కావచ్చు, బంద్లో ఎప్పుడు పిలుపునిచ్చినా కూడా వెంటనే పాల్గొనని, టైం వేస్ట్ చేయకుండా కూడా కేవలం బీసీల పట్ల రాజ్యాధికారం సాధించే విధంగా మనమంతా ఐకమత్యంతో పనిచేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ ప్రవీణ్తో కలిసి సురేష్, టీవీ, బంజారా హిల్స్ నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.